Hello hi everyone, welcome back to my channel. ఈ వీడియో వచ్చి పార్ట్ 2 అండి హోమ్ కన్స్ట్రక్షన్లో. సో పార్ట్ 1 వచ్చి మీరు చూసారు కదా, పార్ట్ 2లో వచ్చి ఇప్పుడు ఫ్లోరింగ్ చేస్తున్నారండి. ఈ ఫ్లోరింగ్ చేస్తూ ఉన్న టైల్స్ అనేవి ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది, సో ఏ విధంగా అయితే సెలెక్ట్ చేసాము అనే దాని గురించి ఈ వీడియో అండి. పార్ట్ 1 ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇల్లు కట్టే ముందర మనం ఏమేం చేయాలి, కడతా ఉన్నప్పుడు ఏమేం చేయాలి, ద్వారబంధాలు పెట్టేటప్పుడు ఏమేం చేయాలి అనే దాని గురించి పార్ట్ 1లో ఉందండి. పార్ట్ 1 లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేసేయండి ఆ లింక్ ఓపెన్ చేసి. సో ఇక్కడ వచ్చి ఈ ఫ్లోరింగ్ టైల్స్ వేస్తున్నారు కదండి, ఈ ఫ్లోరింగ్ టైల్స్ వచ్చి వీటిని గ్లాసీ లుక్ ఉన్న టైల్స్ అండి ఇవి. ఇప్పుడు టైల్స్ అనేవి, ఈ టైల్స్ని ఎక్కడ మేము పర్చేజ్ చేసాము అనే దాని గురించి వీడియో అండి. అక్కడికి వెళ్ళి కంప్లీట్గా అక్కడ ఉన్న యూనిక్ కలెక్షన్స్ అనేవి ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఈ టైల్స్ అనేవి మేము ఎక్కడ తీసుకున్నాం అనే దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో ఉంటుందండి. సో ఇవి ఫ్లోరింగ్ టైల్స్ అండి ఇవి. సో అక్కడ ఈ వీడియో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి అక్కడ వీళ్ళ దగ్గర. టైల్స్ వచ్చి ఇందులో డిజైన్ బట్టి ప్రైస్ ఉంది, సో క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంది ఇందులో కూడా. సో మేము ఇక్కడ శ్రీ మారుతి ట్రేడర్స్ దగ్గరకు వచ్చామండి. సో వీళ్ళ దగ్గర విట్రిఫైడ్ టైల్స్ అండ్ సిరామిక్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో అది వేరే వీళ్ళే ఓన్గా తయారు చేస్తారంటే ఈ టైల్స్ అంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళది. సో ఇక్కడ వచ్చి చూడండి, ఇవంతా కూడా కిచెన్లో హాల్లో వేసే టైల్స్ అండి ఇవంతా కూడా. సో ఫ్లోరింగ్ టైల్స్ అంటారు వీటిని, ఇవన్నీ ఫ్లోరింగ్ టైల్స్ అండి. ఇక్కడ కింద పిల్లలు నడుస్తూ ఉన్నారు కదా, అవంతా కూడా ఫ్లోరింగ్ టైల్స్ అనండి. మెయిన్గా వీళ్ళ దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ టైల్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చి ఈ ఫ్యాక్టరీ వచ్చి ఎక్కడ ఉంది అనేసి అంటే జిగిని మెయిన్ రోడ్ హుల్మంగ్లా అండి, బెంగళూరులో ఉంది. సో వీళ్ళని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. చాలా రీజనబుల్ ప్రైసెస్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చాలా రీజనబుల్ ప్రైజెస్లో కూడా వీళ్ళు అన్నీ కూడా పర్చేస్ చేయడం జరుగుతుంది. చూడండి అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి మెయిన్ డోర్ టైల్స్ అండి. అవంతా కూడా ఇంటి ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ అండి ఇవంతా కూడా. సో ఇవంతా స్టోన్ టైప్ టైల్స్ అండి. సో ఇవంతా కూడా మెయింటెనెన్స్ అనేది కొంచెం కష్టం అని చెప్పారు, బట్ కానీ మెయింటెనెన్స్ చేయగలిగే వాళ్ళు ఉంటారు కదా, అట్లా వాళ్ళు తీసుకుంటారు వీటన్నిటిని. సో అండి ఇక్కడ మా అబ్బాయి తిరుగుతూ ఉన్నాడు, కాఫీ కలర్లో కనిపిస్తుంది కదా ఫస్ట్ అవి సెకండ్ వన్ టైల్స్ వైట్ పక్కన ఉండేవి. మేము అవి సెలెక్ట్ చేయడం జరిగింది, బట్ కానీ అవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయేవి ఆఫ్టర్ 2 డేస్. సో వీళ్ళ దగ్గర సిరామిక్ అంతా ఉంటుందండి. వీళ్ళ దగ్గర డిజైన్స్లో వేరే వేరే డిజైన్స్లో హ్యాండ్ వాషింగ్స్ అనేసి టాయిలెట్స్ అనేవి అన్నీ ఉంటాయండి వీళ్ళ దగ్గర. చూడండి ఇక్కడ ప్రతి కలెక్షన్ కూడా యూనిక్గా ఉంది వీళ్ళ దగ్గర. బట్ టైల్స్ నేనైతే ఇన్ని డిజైన్స్ అయితే చూడలేదు.
చూడండి, ఇవంతా కూడా సేమ్ వాల్పేపర్లా ఉన్నాయండి. ఇవంతా ప్యూర్ టైల్సేనండి. టైల్స్ మీద ఈ విధంగా డిజైనింగ్ అనేది చేయడం జరిగింది. సో ఇక్కడైతే అన్ని టైల్స్ మీరు చూసేసేయండి. ఈ కింద ఉండే టైల్స్ అంతా కూడా ఫ్లోర్ టైల్స్, వాటిని కూడా కిచెన్ ఫ్లోర్ కూడా, కిచెన్ వాల్ కూడా వేసుకోవచ్చు అని చెప్పారు. మళ్ళీ పార్కింగ్ టైల్స్ అంతా ఉన్నాయండి. పార్కింగ్ టైల్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇవంతా కూడా మెయిన్ ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్స్కి వేసే టైల్స్ అండి ఇవంతా కూడా. కొన్ని కొన్ని అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. సో ప్లెయిన్గా సాఫ్ట్గా ఉండేవైతే మెయింటెనెన్స్కి ఈజీ. ఇతర స్టోన్ టైప్లో ఉండేవైతే డస్ట్ అవన్నీ కూర్చుంటే క్లీన్ చేసేది కష్టమవుతుంది. సో ఈ విధంగా చూడండి, స్లైడింగ్ టైప్లో వీళ్ళ ఆర్గనైజేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ టైల్స్ అన్నీ కూడా నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. సో ఈ డిజైన్స్ అంతా కూడా మీరు కూడా చూసేసేయండి.
ఇక్కడ ఈ టైల్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడు ఓపెన్ చేశారు. ఇవంతా కూడా గ్రానైట్ లుక్ వచ్చే టైల్స్, గ్రానైట్ మార్బుల్ లుక్ వచ్చే టైల్స్ అండి. అంటే చూసేకి వీళ్ళు గ్రానైట్ వేశారు అని అనుకునే తరం ఉంటాయంట. సో ఇవైతే ఆ టైల్స్ అండి. మేము యాక్చువల్గా తీసుకున్నవైతే గ్లాసీ లుక్ వచ్చే టైల్స్ అండి. చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి ఇక్కడ చూపిస్తూ ఉన్నారు కదా, అవి మార్బుల్ లుక్ ఉన్నాయి, కింద ఉన్నవి గ్రానైట్ లుక్ ఉన్నాయండి టైల్స్ అనేవి. సో వాటి ప్రైజెస్ కూడా అట్లే ఉంటాయండి, మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి. బట్ కానీ వీళ్ళ దగ్గర అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మేము పార్కింగ్ టైల్స్, వాష్రూమ్ టైల్స్ అన్నీ కూడా వేరే దగ్గర పర్చేస్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడికి రాకముందే అక్కడ పర్చేస్ అయిపోయినాక మేము నెక్స్ట్ ఇక్కడికి రావడం జరిగింది. చూడండి ఇవంతా కూడా పూజా రూమ్ టైల్స్ అండి అవంతాను. సో వీళ్ళ ఆర్గనైజేషన్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ వీళ్ళు ప్రతిదీ కూడా చాలా ఆర్గనైజర్గా పెట్టారు. చూడండి బుద్ధుడి బొమ్మ ఉండే టైల్స్ అయితే సూపర్గా ఉంది కదండి, చూసేకే పీస్ఫుల్గా ఉంది. అలాంటివి ఇంట్లో పెట్టుకుంటే ఇంకెంత పీస్ఫుల్గా ఉంటుందండి, చాలా బాగా అనిపించింది.
చూడండి, ఇప్పుడు మేము ఇక్కడ మేమేం టైల్స్ అయితే సెలెక్ట్ చేసామో అనేది చూపించడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, ఇంట్లో వేస్తున్నారు కదా ఆ సెకండ్ వన్ టైల్స్, ఆ వుడెన్ టైల్స్లో ఉండే కింద టైల్స్ వచ్చి మేము ఇప్పుడు ఫ్లోర్ ఇంట్లో వేస్తూ ఉండేది. స్టార్టింగ్ చూసారు కదా వీడియోలో అవి. నెక్స్ట్ పైన చూడండి వుడెన్ ఫ్లోర్లో ఉంది కదా, అది కూడా తీసుకున్నామండి. ఆ టైల్స్ కూడా వుడెన్ ఫ్లోర్ ఒక రూమ్ చేపియాలంటే చాలా కాస్ట్ అవుతుంది. బట్ అవి కూడా ప్యూర్ చూసేకి నిజంగా వుడ్ తరనే ఉండండి ఈ టైల్స్ అయితే, చాలా బాగా అనిపించింది. ఈ రెండే కాకుండా ఇంకా మేము చాలా టైల్స్ అనేది ఇక్కడ తీసుకోవడం జరిగింది. బట్ అవి మా హస్బెండ్ మళ్ళీ వెళ్ళి పర్చేస్ చేసుకుని వచ్చారు. ఈ టైల్స్ యొక్క ఫైనల్ లుక్ తెలియాలంటే ఫుల్ ఫినిష్ అయ్యి హోమ్ టూర్ చేసేంత వరకు వెయిట్ చేయాల్సిందేనండి. నెక్స్ట్ వచ్చి పార్ట్ 3లో మనం ఇల్లు కట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని కట్టాలి, ఏమేమి ఫస్టే మనం చూసుకోవాలి, ప్లంబింగ్ వర్క్ కావచ్చు, ఎలక్ట్రికల్ వర్క్ కావచ్చు, ఏవైనా సరే ఎలక్ట్రికల్ ఎర్తింగ్ అనేది కూడా చేస్తారండి ఇల్లు కట్టేటప్పుడు. డెఫినెట్లీ కరెంట్ షాక్స్ అవి కొట్టకుండా వాటన్నింటి గురించి కూడా నెక్స్ట్ వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.